హలో, మనం వీడియోలో అయితే గార్డెన్స్ను ఎలా క్లీన్ చేస్తున్నారు, గార్డెన్స్ ఎలా నీట్గా పెట్టుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకేనా? క్లీనింగ్ ప్రాసెస్ చూడండి. ఓ హో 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 సూపర్. ఓ నో, సూపర్ కదా. మంచి గలీజ్గా ఉన్న ప్లేస్ని ఇలా ఎట్లా చేస్తున్నారు చూడు. Oh my God, super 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 super. అబ్బా, షార్ప్ కటింగ్ కూడా భలే ఉంది, షార్ప్ కటింగ్. ఆహా, అబ్బా, oh my God, very fantastic. వాళ్ళు పని చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని రికార్డ్ చేసి పెట్టడం అనేది ఇంకో ఎత్తు. మైండ్ బ్లోయింగ్ అసలు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓకే, వావ్, చూడండి కటింగ్ చేశాక భలే ఉంది ఇది. వావ్, ఓ my God, ఏంది ఇంటికేనా? ఓ, ఏదైనా కానీ నీట్గా పెట్టుకుంటేనే కదా అందం వచ్చేది. నీట్గా పెట్టుకుంటేనే దానికి ఒక అందము చందము. ఇది చూడండి కాలువ ఎలా క్లీన్ చేస్తున్నారో చూడండి. క్లీనింగ్ ఆఫ్టర్ క్లీనింగ్ సూపర్ ఉంది. ఓ నో, ఆహా, వావ్, అరే వాళ్ళు షార్ప్ కటింగ్కి ఫిఫ్టీ పర్సెంట్ సూపర్ వచ్చేసినట్టు డిజైన్. చూడండి చూడండి, వావ్ కదా, సూపర్ సూపర్. నైస్. ఓ ఓ అగ్గో అదిరింది అదిరింది మచ్చా. చూడండి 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 ఎంత షార్ప్గా చేసినారు. మనం ఏదైనా కొద్ది రోజులు దాన్ని పట్టించుకోకపోతే ఇలాగే తయారవుతుంది. చూడండి ఎంత నీట్గా, super super super. Video share చేయండి గైస్, మన పేజీ ఫాలో చేయండి.